Hello hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చి షాపింగ్ వ్లాగ్ అండి. బెంగళూరులో చిక్పేట షాపింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. బెంగళూరులో ఈ చిక్పేట అనేది చాలా ఫేమస్ అండి. షాపింగ్కి ఎవరైనా రావాలనుకుంటే ఫస్ట్ ఆలోచించేది చిక్పేట కోసం. బెంగళూరులో ఎవరున్నా సరే షాపింగ్ చేయాలి అనుకుంటే బెంగళూరులోనే కాదు బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా షాపింగ్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ చిక్పేటను అనేది విజిట్ చేసే వెళ్తారు. ఎందుకు అంటే చిక్పేటలో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయండి. అన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతాయి. చాలా బల్క్లోనే ఇస్తారు మనకు కావాలి అంటే. అప్పుడు ఇంకా ప్రైస్ తగ్గించి ఇస్తారు. సో చూడండి, ఇప్పుడు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవంతా కూడా చిక్పేటనండి ఇదంతాను. ఇట్లా బయట వేసిండేవంతా కూడా 250, 200 ఈ తర ఉంటాయండి టాప్స్ కానీ ఏవైనా సరే. సో అవన్నీ కూడా మనకి నచ్చితే కనుక మనం బార్గెన్ చేసే అవకాశం కూడా ఇక్కడ ఉంది. చిక్పేట మోస్ట్లీ అంతా కూడా హోల్సేల్ మార్కెటేనండి. ఇక్కడ ప్రైజెస్ విషయానికి వస్తే ప్రైస్ అయితే బట్టల షాప్స్లో అయితే ప్రైస్ వచ్చేసి సారీస్ కానీ ఏమైనా తీసుకోవాలి అంటే 1 to double వేసి ఉంటారు. కానీ మనం దాన్ని మనకి దీనికి వర్త్ అనే ప్రైస్ని మనం బార్గెన్ చేయొచ్చు. డెఫినెట్లీ వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సారీ మీద 10,000, 12,000 అట్లా వేస్తారు. ఇది మనకి చాలా రేట్ ఎక్కువైంది, ఇది 4,000, 5,000కి అట్లా వస్తుంది అనుకుంటే మనం బార్గెన్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు ఇక్కడ. సో అట్లాంటప్పుడు వాళ్ళు తగ్గిస్తారు. చూడండి, ఇప్పుడు రోడ్ సైడ్లో ఉండే చిక్పేట స్ట్రీట్ షాపింగ్ అంతా కూడా ఇప్పుడు చూసేయండి, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనే దాని గురించి. ఇంక ఇవంతా నేను చెప్పను, ఎందుకంటే ప్రతిదీ హోల్సేలే, అన్నీ హోల్సేలే. చూడండి, నిన్న పూజ ఐటమ్స్ అంతా కనిపిస్తున్నాయి కదండి, ఇవంతా కూడాను. సో వీళ్ళ దగ్గరికి వెళ్తే మనకి మనం అనుకున్న రీజనబుల్ ప్రైస్లో వీళ్ళ దగ్గర దొరుకుతాయి.
చూడండి, ఇక్కడ వీడియోలో చూసేసేయండి ఇవంతాను. ఇంకా వీడియో డెప్త్గా వెళ్ళేటప్పుడు నేను ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ ప్రజెంట్ ఇప్పుడు ఏమేమి దొరుకుతాయి అనే దాని గురించి మీరు ఈ వీడియోలో అన్నీ చూసేసేయండి.
అవంతా గుడిలోకి వెంకటేశ్వర స్వామి చూడమా, ఇది 16,000 అంట కృష్ణుడు.
Hi madam, finger ring.
వీడియో తెగిపోదా?
ತೆಗಿ ತೆಗಿರಮ್ಮ, ಆರಾಮಾಗಿ ತಗೊಳಕ್ಕೆ.
ನಮಗೆ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಇದೆ, ಅದಕ್ಕೆ.
లేసి అక్కడ
యూట్యూబ్ ఛానల్ ಇದೆ సార్, ಅದಕ್ಕೆ.
లేసి అట్లా తీసుకొని మళ్ళీ
అవును, చూసినాను, ఇక్కడ తీసినాను. ఇవి ఎంత సార్ ఇవి?
ಇದು 650 ರೂಪಾಯಿ అవుతుంది. ಸಪೋರ್ಟ್ ನೋಡಿದ್ರೆ 850 ರೂಪಾಯಿ ಆಗುತ್ತೆ ನಿಮಗೆ. ರೂಪಾಯಿ అవుతుంది.
చూడండి, వీళ్ళ దగ్గర ప్రైజెస్ అయితే పర్వాలేదు, కానీ మనం అనుకున్న కలర్ అనేది దొరకలేదు. బట్ కానీ ప్రైజెస్ బాగున్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే చిక్పేట పోయినప్పుడు కన్ఫామ్గా ప్రకృతి సిల్క్స్ పక్కన ఉన్న సందులో ఈ షాప్ అనేది ఉందండి. సో లోపలికి వెళ్తే ఎంట్రన్స్లోనే ఫస్ట్ షాప్ అండి ఇది చిక్పేటలో. చూడండి, వీళ్ళ దగ్గర ఇవంతా కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. 1000, 800 ఈ తర ఉన్నాయి అన్నీ కూడాను. సో నేను కొంచెం లైట్ వెయిట్, ఇంకా కొంచెం నా కలర్ అనేది సెట్ కాలేదు అని చెప్పి నేను ఇక్కడ ఏమీ తీసుకోలేదండి. కానీ కొన్ని కొన్ని కలర్స్ అయితే బాగున్నాయి, ప్రైజెస్ కూడా రీజనబుల్ అనే చెప్పొచ్చు. వీళ్ళ దగ్గర ఉండే శారీస్ అంతా కూడా కంచినింకా వచ్చిండేవంటండి, కంచినింకా నేసి వచ్చిండేవి అని చెప్పారు. సో ఎందుకంటే అక్కడ కంప్లీట్గా ఉండే సెక్షన్ అంతా కూడా కంచికో అనేసి రాయడం జరిగిందండి. సో అది వాళ్ళు కూడా చెప్పారు, ఇవి కంచినింకా వచ్చిండేవి అని. చూడండి, ఈ సారీ చూపిస్తున్నారు. ఈ సారీ ప్రైస్ వచ్చి 2000 చెప్పారు. సో వీళ్ళు 2000 చెప్పారంటే మనం డెఫినెట్గా ఈ శారీని మనం ఒక 800కి ఆ ధర అడగొచ్చు. ఎందుకంటే 1 to double అనేది ప్రైస్ అనేది వేయడం జరుగుతుంది కాబట్టి కొంచెం రీజనబుల్ ప్రైస్ అడగొచ్చు. ఇప్పుడు మేము ఇది వేరే షాప్లో అండి ఇది. సో ఇది వచ్చి ప్రకృతి సిల్క్స్లోనండి ఇది. ఇక్కడ శారీస్ అయితే మాత్రం యూనిక్గా ఉన్నాయి. ఇక్కడ చాలా బాగా నచ్చినాయండి. ఇక్కడ ఉండే శారీస్ అంతా కూడా కలర్స్ అంతా కూడా కొంచెం యూనిక్ డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉన్నాయి. చూడండి, ఇది ఈ శారీస్ అంతా చూపిస్తున్నారు. ఈ శారీస్ ప్రైస్ వచ్చి వాళ్ళు వేయడం అయితే 12,299 వేశారు ఇక్కడ ప్రైస్ వేయడం అయితే. కానీ మేము ఇంకా చూస్తూనే ఉన్నాము, ఇంకా మనకు నచ్చిండేటివి కావాలని చెప్పి. సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేది వేయడం జరుగుతుంది. ఇక్కడ శారీ కలెక్షన్ అనేది చూసేయండి.
ఇది బాగుంది అన్నావు కదా?
ಯಾವ್ದು ಇಷ್ಟ ಆಯ್ತಕ್ಕ ನಿಮಗೆ? ಯಾರು ನಿಮ್ಗೇನ ಗಿಫ್ಟ್ ಕೊಡಕ್ಕ?
ఇక్కడ మేము ఈ షాప్లో అయితే 3 సారీస్ దాకా తీసుకున్నాము. ఆ సారీస్ ఏమో తెలియాలి అంటే నెక్స్ట్ వ్లాగ్ వరకు వెయిట్ చేయాలండి. సో కంప్లీట్గా మేమైతే ఇక్కడ చిక్పేటలో ఒక 6 సారీస్ వరకు పర్చేస్ చేయడం అనేది జరిగింది. బట్ కానీ అవంతా నేను వీడియో తీయలేదు, ఇంటికి వస్తానే స్టిచ్చింగ్కి ఇచ్చేయడం వల్ల. సో చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి కదా కలర్స్ అంతా కూడా. ఇక్కడ శారీస్ తీసుకొని మేము సర్ప్రైజ్ లేడీస్ బ్లౌజ్ సెంటర్కి అయితే వచ్చేయడం జరిగింది. సో ఇక్కడ 500 నుంచి 50,000 వరకు కూడా బ్లౌజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ స్టిచ్డ్ బ్లౌజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో చూడండి, ఇక్కడ అంతా కూడా వర్క్ బ్లౌజ్, మగ్గం work, Arya work, machine work blouses అంతా కూడా ఉంటాయండి. సో ఈ వర్క్ బట్టి బయట మనము వెళ్ళి వర్క్ చేయించుకోవాలంటే కొంచెం కష్టం కదండి. సో అక్కడికి వెళ్ళి టైం పడుతుంది, వాళ్ళు ఎట్లా స్టిచ్ చేస్తారో అది ఇది అని చాలా మైండ్లో మనకు డౌట్స్ ఉంటాయి. బట్ వీళ్ళ దగ్గరికి వస్తే ఆ డౌటే ఉండదండి. సో మనం శారీ ఎత్తుకొని వెళ్తే చాలు, మనకు కావాల్సిన మ్యాచింగ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసి ఇస్తారు. సో ఇక్కడ ఇన్ కేస్ మనకు కావాల్సిన మ్యాచింగ్ లేదు అంటే వాళ్ళు ఆర్డర్ తీసుకొని మరీ చేసి ఒక 2-3 డేస్లో హోమ్ డెలివరీ అనేది చేస్తారంట. ఇక్కడ చూడండి, అన్నీ చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు. అక్కడ ఫ్యాషన్ డిజైనర్ కూడా ఉన్నారు, ఆమె మెజర్మెంట్స్ తీసుకుంటా ఉంది. సో ఎప్పుడైనా సరే మీరు ఇక్కడ చిక్పేటలో సారీ పర్చేస్ చేసినాక రెడీమేడ్ బ్లౌజ్ కన్నా తీసుకోవాలి అనుకుంటే విత్ మగ్గం వర్క్, ఆర్య వర్క్, ఏ వర్క్ కావాలన్నా సరే వీళ్ళ దగ్గర ఉందండి. సో వీళ్ళ దగ్గర అన్ని బ్లౌజెస్ డిజైన్ బట్టి రేట్
అనేది డిసైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. అంటే హెవీ డిజైన్, సింపుల్ డిజైన్ ఇట్లా ఉంటుంది కదా. సో మనకి ఏదైనా సరే మనకి టైం లేదు అనుకుంటే డెఫినెట్గా ఈ సర్ప్రైజ్ లేడీస్ బ్లౌజ్ సెంటర్ దగ్గరకు వచ్చి మనం ఇమీడియట్గా బ్లౌజ్ అనేది స్టిచ్డ్ బ్లౌజ్ మన సైజులో ఇస్తారు, తీసుకునేవచ్చు. లేదు ఇంకా టైం ఉంది, మనం ఏమైనా డిజైనర్ చేత డిజైన్ చేయించుకోవాలి, ఎగ్జాక్ట్ కలర్ దొరకలేదు అనుకుంటే వాళ్ళే కూడా చేసిస్తారు. చూడండి, surprise ladies blouse second floor అండి. సో ఇది వచ్చి మీకు కావాలంటే గూగుల్ మ్యాప్లో కూడా వేసి మీరు రావచ్చు లొకేషన్ దగ్గరికి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. బట్ వీళ్ళ దగ్గర 500 నుంచి 50,000 వరకు బ్లౌజ్ కలెక్షన్ అనేది ఉంది. అన్నీ కూడా చాలా యూనిక్ కలెక్షన్స్. సో చూడండి ఇది.
ಇದ್ರಲ್ಲಿ ಯಾವ ಕಲರ್ ಬೇಕು? Black colour.
Dress
టాప్.
చూడండి, ఇక్కడ మేము సర్ప్రైజ్ లేడీస్ బ్లౌజెస్ నుంచి కింద ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్, హాఫ్ శారీస్ అన్నీ ఉన్నాయండి. అన్నీ కూడా చాలా డిఫరెంట్ స్టైల్స్లో కొత్త కొత్త మోడల్స్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా కనుక చిక్పేట కనుక వస్తే డెఫినెట్లీ మీరు ఒకసారి చూడండి. రోడ్ సైడ్ షాపింగ్ కూడా బాగుంటుందండి ఇక్కడ. అంటే అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యాట్స్ అవి ప్లేట్స్ మీద కవర్ చేస్తాం కదా, క్లాత్స్ ఇవంతా కూడా చాలా బాగున్నాయి డిజైన్గా. సో వీళ్ళ దగ్గర కూడా వీళ్ళు స్టార్టింగ్ చెప్పేది హై ప్రైజే చెప్తారు. బట్ మనం కొంచెం బార్గెయిన్ చేస్తే కనుక డెఫినెట్లీ ఒక మనం తీసుకునే బల్క్ బట్టి ప్రైస్ అనేది డిసైడ్ చేస్తారు. ఈ విధంగా ఎక్కడ చూసినా సరే షాపింగ్ అనేది మొత్తం అంతాను చూసేసేయండి.
బొమ్మలు బాగున్నాయి. రా వెనక్కి రా.
ಎಷ್ಟಪ್ಪ ಬ್ಯಾಂಗಲ್ಸ್? ಎಷ್ಟು? 50?
చూడండి, ఈ రోడ్ సైడ్లో బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ దొరుకుతాయండి. ఇంట్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. చూడండి, ఇక్కడ బ్యాంగిల్స్ వచ్చి 50 రూపీస్ చెప్తా ఉన్నారు. సో 100 రూపీస్కి 3 డజన్స్ అడిగితే కూడా ఇస్తారంట. బాగున్నాయి కదా అంతా కలెక్షన్ అయితే చూసేసేయండి. సో మనకి కావాల్సిన ఆర్నమెంట్స్ అంతా కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఆర్టిఫిషియల్ అంతా కూడా దొరుకుతాయి.
నేను పోతా అంటే ఆడ షాపులు కనిపించలేదని అలా పోతాను. వాడు మైసూర్ ఎంతనా?
ಎಷ್ಟಿದು ಭಯ್ಯಾ?
200.
200.
ఇదేం రేట్ అన్నా?
1500.
1500. అడుగుదామా ఒకటి?
ఉంది 1500 అంట.
తక్కువకి ఇస్తారు. భయ్యా కమ్మీ నై.
1200.
ಹೇಳಿ.
చూడండి, ఈ విధంగా చిక్పేట అంతా కూడా షాప్సేనండి. మొత్తం అన్ని షాప్సేనండి. ఎక్కడ చూడు అంతా ఈ ఇయర్ రింగ్స్, ఈ ఆర్నమెంట్స్, సారీస్, డ్రెస్సెస్, సో బ్యాంగిల్స్ అంతా అంతా సెట్ సెట్గా మనకు కావాల్సిన జ్యువెలరీస్ అంతా కూడా ఉన్నాయండి ఇక్కడ. సో మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు కదా, చూడండి రింగ్స్ అంట, హ్యాండ్ రింగ్స్ అంట.
తీసుకున్నాం అప్పుడే.
సో ఈ విధంగా అన్నీ ఉన్నాయండి. ఇంకా లోపలికి ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా ఇంకా షాప్స్ ఉన్నాయండి.
నువ్వు ఇట్లా వాటిలో పిన్ని ఎక్కువ ట్రై చేస్తుంది కదా.
లోపల లోపలికి ఎన్నెన్నో షాప్స్ ఉన్నాయి.
చూడండి, ఇక్కడంతా కూడా శారీస్ అండి. ఇవంతా కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే మనం బార్గెయిన్ చేసి తీసుకోవచ్చు. ఈ బార్గెయిన్ అనే విషయం ఎందుకు చెప్తున్నానంటే మార్కెట్లో మోస్ట్లీ ఏమంటే మీకు చెప్పాను కదా, హై ప్రైస్ వేస్తే మనం హాఫ్ ఆఫ్ the ప్రైస్కి బార్గెయిన్ చేయొచ్చు అని. కొత్తగా ఎవరైనా వెళ్తే, తెలియని వాళ్ళు వెళ్తే సో బార్గెయిన్ చేసేకి మగమాట పడతారు. సో చిక్పేటకి వెళ్ళినప్పుడు అట్లేమీ మగమాట పడాల్సిన అవసరం లేదండి. డెఫినెట్లీ మనం బార్గెయిన్ చేస్తే తీసుకోవాలి. తెలియని వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తే కనుక డెఫినెట్లీ ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకొని మీరు చిక్పేట వెళ్ళండి. ముందే ప్రైజెస్ చూసి భయపడిపోయి వెనక్కి వచ్చేయొద్దు, ఎందుకంటే మోస్ట్లీ చిక్పేటలో చేసేది అట్లే, కానీ కలెక్షన్స్ కూడా అట్లే బాగుంటాయండి. షాప్స్ అయితే నియర్ టు ఈ క్లాత్ షాప్స్ నియర్ టు 200-300 పైనే ఉన్నాయండి. వెళ్తూ ఉంటే లోపల లోపల అంతా షాప్సే, ఈ క్లాత్ షాప్సే.
ನೋಡಿರಪ್ಪ.
చూడండి, ఇక్కడ చిక్పేటలో ఇంకో విషయం ఏంటంటే మనం ఏమైనా కలర్ కలర్ బీడ్స్ ఇచ్చి మనం మనకు కావాల్సిన విధంగా మనం ఏదైనా డిజైన్ చేయించుకోవాలి హారం అట్లాంటివి ఏమైనా అనుకుంటే డెఫినెట్లీ ఇక్కడ డిజైన్ చేయించుకోవచ్చండి. ఇక్కడ షాప్స్లో బీడ్స్ తీసుకొని కలర్ కలర్ బీడ్స్ తీసుకొని ఈ తర టైప్ చైన్స్ అనేవి మనం ఇక్కడే వీళ్ళ దగ్గరనే చేపించుకోవచ్చు. గోల్డ్లోని ఏమైనా నల్ల పూసలు అలాంటివి డిజైన్ చేయించుకోవాలంటే కూడా మనం గోల్డ్ పూసలు ప్లస్ ఇక్కడ బ్లాక్ బీడ్స్ తీసి ఇచ్చామంటే వాళ్ళే నల్ల పూసలు దండ అనేది రెడీ చేసి ఇస్తారు.
ఏం చూస్తారు?
సో ఈ విధంగా ఇక్కడైతే మాత్రం చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అంతా కూడా.
సారీకి మ్యాచింగ్ కావాల్సినవి కూడా తీసుకోవచ్చు ఇక్కడ.
మనం ఏమైనా గోల్డ్ లాకెట్ ఎత్తుకుపోయి, గోల్డే కాదు రోల్డ్ గోల్డ్ లాకెట్ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఉన్నాయి చూడు.
సో ఈ విధంగా ఈ కలర్స్ ఏమైనా మనకి షైనింగ్ ఉండేటివి బీడ్స్ అనేవి కావాలి అనుకుంటే డెఫినెట్లీ ఇక్కడ తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అనేది మనకి ఏ విధంగా కావాలి ఈ విధంగా
లక్కీ రా ఇట్లా.
చెప్తే గన వాళ్ళు డిజైన్ చేసి మనకి వాళ్ళు అల్లిస్తారండి మొత్తం అంతా కూడా. చూడండి, ఇక్కడ బ్లాక్ బీడ్స్ అల్లించుకుంటున్నారు వీళ్ళు ఎవరో గోల్డ్వి. చూడండి, ఈ విధంగా తెచ్చుకొని మనం ఈ విధంగా అల్లిపించుకుంటే చూసేకి చాలా బాగుంటుందండి.
అమ్మ చూస్తానువా?
సో మన కళ్ళెదురుగానే వాళ్ళు ఆ దండ అనేది చేసి ఇస్తారు.
ఆ మల్టీ కలర్ చూడు భలే. డబల్ డబల్ సైడ్
ఏదైనా సరే నల్ల పూసల దండ కావచ్చు, ఈ బ్లాక్, ఈ గ్రీన్ కలర్, రెడ్ కలర్, ఈ విధంగా చూడండి డిజైన్ డిజైన్గా బాగున్నాయి కదా.
ఇప్పుడు కుట్టిండే దాంట్లో వేసింది ಎಷ್ಟು ಚಿನ್ನ ಇದೆ?
అండ్ ఇవంతా కూడా వాళ్ళు చేసిండేవి. సో ఎవరైనా తీసుకుంటారనేసారు. మేము అడిగాము, వీటి కాస్ట్ వచ్చి 200 అంట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ టైప్లోనే మనకి ఏమైనా మిక్సింగ్ కలర్ బీడ్స్ కావాలనుకుంటే కూడా తీసుకుపోయి ఇచ్చి మాకు ఈ విధంగా చేసి ఇవ్వండి అంటే వాళ్ళు మన కళ్ళెదురుగానే
ఇట్లా కూడా కుట్టిస్తారు కదా, మనం పూసలు తెచ్చుకుంటే. గోల్డ్ ఇట్లా తెచ్చుకోవాలమ్మా.
అదే కుట్టిస్తారు.
చేసిస్తారు. ఇట్లా చాలామంది చేస్తూ ఉన్నారండి అక్కడ కూర్చొని.
ఇదో చూడు, ఈ పూస వేయించేసి ఇట్లా.
గోల్డ్ అయినాను వాళ్ళు కుట్టిస్తారు.
సో చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంది కదా. సో ఇవంతా కూడా నాకైతే చాలా బాగా అనిపించింది.
వీటికి డాలర్లు
కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి, షైనింగ్ కూడా చాలా బాగుందండి.
బాగున్నా.
ఇక్కడ బీడ్స్ షైనింగ్ అనేది మీకు వీడియోలో తెలుస్తూ ఉంది కదా.
మరి ఆ పదమ్మ, టైం అయిపోతుంది. అమ్మ, ఇది చూడమ్మా, బాగుంది గ్రీన్, అద్దం గ్రీన్, అద్దం పింక్, కానీ ఇట్లా బాలే.
సో ఎవరైనా సరే చిక్పేటకి వస్తే మీకు ఈ ఐడియా ఉంటే కనుక డెఫినెట్లీ వచ్చి ఈ విధంగా చేయించుకోండి. చాలా బాగుంది కలెక్షన్స్ అనేవి.
వాళ్ళు మనకు అట్లా కావాలి.
సో
ఇది లాకెట్ బాగుంది.
ఇంకా చూసేసేయండి ఇక్కడ ఈ లైన్లో ఉండేవంతా కూడా. చూడండి, ఈ విధంగా చాలా షాప్స్ ఉన్నాయండి ఈ బీడ్స్ కూడా. సో మేమైతే చిక్పేటలో ఆఫ్ మాత్రమే కవర్ చేయడం జరిగింది ఈరోజు. నేను వెళ్ళిన కొన్ని కొన్ని షాప్స్ వీడియోస్ మాత్రమే తీశాను. ఇంకా చాలా షాప్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్లో శారీస్ ఉన్నాయి. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం. Thank you so much for watching.